ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరికి కూడా నా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైన వారలారా, ఈ సమయంలో మనము వినబోతున్నటువంటి అంశము పోషకుడు పోషించేవాడు అనేటువంటి పాఠాన్ని మనము వింటూ ఉన్నాము. పోషకుడు పోషించేవాడు అనే మాటకు అర్థం మనం గమనించినట్లయితే తిండి పెట్టేవాడు అని మనం అర్థం చేసుకోవచ్చు. పోషించేవారిని, పోషణకర్తలను పిలిచే పేర్లు మనం గమనించినట్లయితే పోషించేవారిని, పోషణకర్తను పిలిచే పేర్లు. మొదటిగా దేవుడు పోషించేవాడై ఉన్నాడు. సర్వజీవులను ఆయన పోషిస్తూ ఉన్నాడు. నూట నలభై ఐదవ కీర్తన పదిహేనవ వచనాన్ని మనం గమనించినప్పుడు, సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వాటికి ఆహారం ఇచ్చెదవు అంటాడు. అంటే సర్వజీవులను దేవుడే పోషిస్తూ ఉన్నాడు. సర్వజీవుల యొక్క కన్నులు దేవుని వైపే చూస్తూ ఉన్నాయి. దేవుడు సర్వజీవిని, ప్రతి ప్రాణిని దేవుడే పోషిస్తూ ఉన్నాడు. ఇక రెండవదిగా తండ్రి తన కుటుంబాన్ని పోషిస్తాడు. కుటుంబానికి యజమాని గనుక, కుటుంబ పెద్ద గనుక, కుటుంబంలో ఉన్న వారందరి బాధ్యత తండ్రి పైన ఉంది గనక తండ్రి తన కుటుంబం అంతటిని కూడా పోషించేవాడుగా, సంరక్షించేవాడుగా మనకు కనిపిస్తూ ఉంటాడు. అలాగే మూడవదిగా మనం గమనించినప్పుడు భర్త భార్యను పోషిస్తాడు. మనం చాలాసార్లు వివాహ సమయాల్లో విని ఉంటాం. అప్పుడు వివాహము చేస్తున్నటువంటి పాస్టర్ గారు ఏమంటూ ఏమంటాడంటే, అక్కడ పెండ్లి కుమారుతో వివాహము సమయంలో ప్రమాణం చేస్తూ ఉన్నప్పుడు వ్యాధిలోను బాధలోను ఆరోగ్యమందును అనారోగ్యమందును ఏమతో ఏమని పోషించి సంరక్షించి ఏమతోనే నమ్మకముగా కాపురం చేయదు అంటాడు. అంటే పోషించి సంరక్షించటం. భర్త భార్యను పోషించి సంరక్షిస్తాడు. భర్త స్త్రీకి యజమానుడు గనక తన భార్య అయినటువంటి స్త్రీని పోషించటం అనేటువంటిది భర్తగా తన యొక్క బాధ్యత. కనుక భర్త భార్యను పోషించి సంరక్షించేవాడై ఉన్నాడు. అలాగే దేవుడు తన ప్రజలను పోషించి సంరక్షించేవాడు. తనను నమ్మినటువంటి వారిని దేవుడు పోషించేటువంటి వాడుగా మనం చూస్తూ ఉంటాం. పాఠం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మనం గమనించినప్పుడు దేవుడు తన ప్రజలను ఏ విధముగా పోషిస్తాడో ఈ పాఠములో మనము వింటాము. దేవుడు తన ప్రజలను ఏ విధంగా పోషిస్తాడో ఈ పాఠములో మనము వింటాం. పాఠములో మొదటి భాగంగా మనం గమనించినట్లయితే దేవుడు సారెపతు విధవరాలని ఆజ్ఞాపించుట. మొదటిగా దేవుడు సారెపతు విధవరాలని ఆజ్ఞాపించుట. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం గమనించినప్పుడు, నిన్ను పోషించుటకు అచ్చటనున్న యొక్క విధవరాలిని నేను సెలవిచ్చితిని అంటాడు. చూడండి, ఇక్కడ ఏలియాతో దేవుడు మాట్లాడుతూ నిన్ను పోషించుటకు అచ్చటనున్న యొక్క విధవరాలికి నేను ఆజ్ఞాపించితిని అంటాడు. అంటే దేవుడు తన పిల్లలైనటువంటి వారిని సంరక్షణ చేయటానికి, వారిని పోషించటానికి దేవుడు లోకములో ఉన్నటువంటి ప్రతి ప్రాణిని కూడా ఆజ్ఞాపించేవాడై ఉన్నాడు. దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆ ఆజ్ఞకు లోబడవలసినటువంటి వారై ఉన్నారు. ఎందుకనంటే దేవుడు సృష్టికర్త కనుక. కనుక ఇక్కడ లూకా సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఐదో వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు మనం గమనించినప్పుడు, ఏలియా దినముల యందు మూడేండ్ల ఆరు నెలలు ఆకాశము మోయబడి దేశమంతటను గొప్ప కరువు సంభవించినప్పుడు ఇశ్రాయేలీయులలో అనేక మంది విధవరాండ్రుండినను ఏలియా సీదోనులోని సారెపతు అను ఊరిలో ఉన్న యొక్క విధవరాలి యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును పంపబడలేదు అంటాడు. చూడండి క్రీస్తుని ప్రియమైన వారలారా, ఇక్కడ ఏలియాను దేవుడు సీదోను సిదోనులోని సారెపతు అను ఊరిలో ఉన్న విధవరాలు యొద్దకే పంపబడ్డాడు. అంటే ఇశ్రాయేలీయులలో ఎంతమంది విధవరాళ్ళు ఉండినప్పటికీ కూడా దేవుడు సారెపతు అను ఊరిలో ఉన్న ఒక విధవరాలు యొద్దకు పంపించడంలో దేవుని యొక్క ఉద్దేశాన్ని మనము గమనించినప్పుడు, దేవుడు తన పిల్లలను తన ప్రజలైనటువంటి వారి చేతే పోషించబడటం పోషించటం పోషింపబడటం అనేది కాకుండా తన ప్రజలు కాని వారి చేత కూడా దేవుడు తన పిల్లలను పోషించగలడు. ఎందుకనని అంటే సర్వ మానవాళి మీద దేవునికి ఆ అధికారము, హక్కు అనేది ఉంది. ఎందుకనంటే దేవుడు సృష్టికర్త. అలాగే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని మనం గమనించినప్పుడు, ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునివాడు ప్రవక్త ఫలము పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునేవాడు నీతిమంతుని ఫలము పొందును అంటాడు. ఇక్కడ దేవుని యొక్క దేవుని దేవుని తరపున వచ్చేటువంటి వారిని, వారు ప్రవక్తలైన నీతిమంతులైన ఎవరైతే ప్రవక్తను చేర్చుకున్న వాడు ప్రవక్త ఫలము దాన్ని బట్టి ఫలము పొందుతాడు. అలాగే నీతిమంతుని చేర్చుకునేవాడు నీతిమంతుని ఫలము పొందుతాడు అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. అంటే ఎవరిని దేవుని ప్రజలైనటువంటి వారు, లేకుంటే దేవుని ప్రవక్తలైనటువంటి వారు, దేవుని తరపున వచ్చేటువంటి వారు, వారు వారిని చేర్చుకునేటువంటి వారు, వారిని ఎవరిని తలంచి చేర్చుకుంటారో ఆ ఫలము పొందుతారు అనే దేవుని యొక్క వాక్యం మనకి తెలియజేస్తా ఉంది. ఇక్కడ సారెపతు అనేటువంటి పట్టణాన్ని గురించి మనము గమనించినప్పుడు, మధ్యధార సముద్ర తీరాన తూరు సీదోను పట్టణాల మధ్య ఉన్న పట్టణము. మధ్యధార సముద్ర తీరాన తూరు సీదోను పట్టణాల మధ్య ఉన్న పట్టణం సారెపతు అనేటువంటి పట్టణం. దేవుడు ఏలియాను అతని ఇంటి నుంచి దూరంగా, కాకుల నుంచి దూరంగా, అహాబు ప్రాంతానికి దూరంగా పంపిస్తూ ఉన్నాడు. ఎక్కడికైనంటే సారెపతు అనే పట్టణానికి దేవుడు ఏలియాను పంపిస్తూ ఉన్నాడు. ఇతర జాతికి చెందిన ఒక పేద స్త్రీ దగ్గరికి పంపిస్తూ ఉన్నాడు. అంటే సారెపతు విధవరాలు ఈమె యూదురాలు కాదు, ఈమె ఒక అన్యురాలు. ఒక అన్యురాలి యొద్దకే దేవుడు తన ప్రవక్తను పంపిస్తూ ఉన్నాడు అని అంటే దేవుని యొక్క ఉద్దేశాన్ని ఇక్కడ మనము అధ్యాయం గమనించినప్పుడు, దేవుడు ఎవరినైనా ఆజ్ఞాపించగలడు. తన పిల్లలను పోషించడానికి దేవుడు ఎవరి చేత కూడా ఎవరి చేతనైనా ఆ పని అనేది చేయించగలడు. కనుక దేవుడు సెలవిచ్చినప్పుడు ఎవరైనా సరే ఆ పని చేయవలసిందే.
కనుక లూకా సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు మనం చదువుకున్న విధంగా ఇశ్రాయేలీలు ఎంతోమంది విధవరాలు ఉన్నప్పటికీ కూడా దేవుడు సారేపతను పట్టణంలో ఉన్నటువంటి విధవరాలు యొద్దకి దేవుడు ఏలియాను పంపించడం అనేటువంటిది మనము చూస్తూ ఉన్నాం. కనుక దేవుడు ఏలియాను పోషించడానికి సారెపతు విధవరాలకు ఆజ్ఞాపించాడు. కనుక ఎంతోమంది ధనవంతులు ఉన్నారు, అలాగే రాజులైనటువంటి వారు ఉన్నారు. వారు ఎవరి దగ్గరికి దేవుడు ఏలియాను పంపలేదు. కాబట్టి ఏలియాను పోషించేటువంటి ఆజ్ఞ అనేది ఎవరికి ఇవ్వలేదు. ఏమీ లేని ఒక అన్యురాలు, ఒక విధవరాలు ఇంటికి దేవుడు ఏలియాను పంపిస్తూ ఉన్నాడు అని అంటే, ఏలియాను పోషించే విధంగా ఆజ్ఞాపించాడు అని అంటే, ఇక్కడ ఏలియాని బట్టి ఆ విధవరాలు పోషింపబడటం, అలాగే ఏలియాను పోషించ ఏలియాను పోషించటానికి విధవరాలకి దేవుడు ఆజ్ఞాపించటం అనేటువంటిది దేవుని యొక్క ఇది యొక్క గొప్ప అద్భుతంగా ఆయన యొక్క ఆశ్చర్య కార్యాల్లో ఇది ఒకటిగా మనము గమనించవచ్చు. అంటే దేవుడు తన ప్రజలైనటువంటి వారిని, అలాగే తన ప్రజలు కానటువంటి వారు ఎవరైతే నీతిగా నడుచుకుంటారో వారిని కూడా దేవుడు కనికరించేవాడు. కనుక ఆ విధవరాలికి భర్త లేడు, పిల్లవాడు ఉన్నాడు. ఆ విధవరాలి పట్ల దేవుడు కనికరం చూపించి తను తన కుమారుడు బ్రతికే విధంగాను, అలాగే ఏలియాను పోషించేటువంటి ఆజ్ఞను ఆ విధవరాలిని ఆ విధవరాలను ఆజ్ఞాపించడం అనేటువంటిది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక రెండవదిగా మనం గమనించినప్పుడు దేవుడు ఆజ్ఞాపిస్తాడు ఒక అధికారిగా. ఆయన ఆజ్ఞాపించినప్పుడు అది మనిషి అయినా పక్షి అయినా ఆయన ఆజ్ఞకు లోబడవలసిందే. చూడండి, మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము నాలుగో వచనాన్ని మనము గమనించినప్పుడు కాకోలమును ఆజ్ఞాపించటం అనేటువంటిది ఇక్కడ మనము చూస్తాం. ఆ వాగునీరు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలమునకు ఆజ్ఞాపించితినని తెలియజేయగా. కనుక ఇక్కడ ఏలియాను ఏలియాని పోషించడానికి దేవుడు కాకోళమునకు ఆజ్ఞాపించాడు. కనుక కాకోళము ఎక్కడి నుంచి తెచ్చేదో తెలియదు. రొట్టె ముక్క మాంసాన్ని తీసుకొచ్చి ఏలియాకి ఇచ్చినప్పుడు ఏలియా ఆ వాగులో నీరు తాగి ఆ కాకోళము ద్వారా తేబడినటువంటి ఆహారాన్ని భుజించి అక్కడ కొన్న కొంతకాలం అనేది పోషించబడ్డాడు. అంటే చూడండి, ఇక్కడ ఏలియా ఏ విధమైనటువంటి పంట సాగు అనేది చేయలేదు, ఏ విధమైనటువంటి వ్యవసాయం అనేది చేయలేదు, ఏ విధమైనటువంటి ఫలవృక్షాల యొక్క పండ్లను ఆయన తినలేదు. కనుక దేవుడు అద్భుతంగా ఆశ్చర్యకరంగా తన ప్రజలైనటువంటి వారిని ఆయన కాపాడే విషయంలో, వారిని పోషించే విషయంలో, సంరక్షించే విషయంలో ఆయన పట్టి పట్టనట్టుగా ఉండేవాడు కాదు. అందుకని నూట ఇరవై ఒకటో కీర్తనలో ఏమంటాడంటే, ఇశ్రాయేలీయులను కాపాడు దేవుడు కొనకడు నిద్రపోడు. అంటే దేవుడు తన పిల్లలైనటువంటి వారిని పోషించే విషయంలోను సంరక్షించే విషయంలోను అశ్రద్ధ కానీ నిర్లక్ష్యం కానీ చేసేవాడు కాదు. కనుక ఇక్కడ ఆయన ఆజ్ఞాపించినప్పుడు ఆయన ఆజ్ఞ మనుషులైనా కాకులైనా ఆజ్ఞ అనేది పాటించవలసిందే. కనుక తన ప్రజల అవసరాలు తీర్చేందుకు దేవుడు మానవాళి హృదయాలను వారికి తెలియకుండానే కదిలించగలడు. వారు ఎవరైనా సరే, ఏ మనిషి అయినా సరే, అతడు ఇశ్రాయేలీయుడైనా అన్యుడైనా ఇంకెవరైనా సరే, తన ప్రజల యొక్క అవసరాలు తీర్చేందుకు వారికి తెలియకుండానే వారి హృదయాన్ని కదిలించి తన పిల్లలకు పిల్లల అవసరాలు తీర్చగలిగినటువంటి శక్తిమంతుడు. కనుక మనం చూస్తూ ఉంటాం ఎన్నోసార్లు ఎన్నోసార్లు అనుకోని విధంగా క్రైస్తవులు కానటువంటి వారి ద్వారా మనము సహాయము పొందుతూ ఉంటాం కొన్ని కొన్నిసార్లు. అది ఎలా జరుగుతుంది అని అంటే అది దేవునికి మాత్రమే సాధ్యం. కనుక మనం కూడా దేవునికి ఇష్టలుగా బ్రతికితే దేవుడు మన మనల్ని విడిచిపెట్టకుండా మన అవసరాలన్నీ కూడా తీర్చేవాడై ఉన్నాడు, మనలను పోషించేవాడై ఉన్నాడు. కనుక ఈనాడు మనము దేవుని పట్ల మన భక్తి అనేది ఎలా ఉంది? కనుక మనము దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించినట్లయితే దేవుడు మనల్ని విడిచిపెట్టకుండా ఆయన పోషించేవాడై ఉన్నాడు. మరికొన్ని విషయాలు రెండో వీడియోలో మనం వింటాము, రెండో భాగాన్ని. అంతవరకు దేవుని కృప మనందరికీ తోడై ఉండును గాక. విన్న మీ అందరికీ నా వందనాలు.